ఒకరు ఇటువైపు, ఒకరు సందేశం.
ఆ,
ఇది ఉందే మ్యాటర్ జూమ్ చేసుకోవచ్చు.
ఆ, చేసుకుంటా.
చూసుకుంటే అది లాస్ట్లో.
ఓకే. వాయిస్.
ఈరోజు పర్యావరణ దినోత్సవం. పర్యావరణం అంటే మన చుట్టూ ఉన్నటువంటి ప్రకృతి. ఆ ప్రకృతి బాగున్నంత వరకు మాత్రమే మనమందరము బాగుంటాం. చాలా సూక్ష్మమైన ఉదాహరణ, మన పూర్వకాలంలో ఈరోజు ఉన్నటువంటి అలోపతి మందులు లేవు, పెద్ద పెద్ద హాస్పిటల్స్ లేవు. కానీ ఆ రోజుల్లో 100 సంవత్సరాల వరకు కూడా జీవించేవాళ్ళు. అంటే కేవలం జీవించడం కాదు, కళ్ళు, పళ్ళు, చెవులు మూడు కూడా పూర్తి ఆయురారోగ్యాలతో ఉండు మరణించేంత వరకు కూడా వాళ్ళ పళ్ళు బాగుండేటువంటి మనం ఆ కాలంలో మనం చూసాం. మరి అది ఎలా సాధ్యమైంది అంటే ఆ రోజు వాళ్ళు పర్యావరణాన్ని రక్షించారు, ప్రకృతి యొక్క వైద్యాన్ని మాత్రమే తీసుకున్నారు. అలోపతి వైద్యం పేరుతో ఉండే తాత్కాలిక ఉపశమనాలు కాకుండా ప్రకృతి వైద్యం ద్వారా నిరంతరమైనటువంటి ఆరోగ్యం పొందారు. కాబట్టే వాళ్ళు ఆ రోజు ఆ విధంగా 100 సంవత్సరాలు జీవించే పరిస్థితి ఉంది, ఆరోగ్యవంతులుగా జీవించే పరిస్థితి ఉంది. అటువంటి పర్యావరణాన్ని మనం కాపాడుకుందాం, సహజమైనటువంటి యొక్క ఆరోగ్యాన్ని మనం సాధించుకుందాం. మనమందరము ఈ విషయంలో ఒక చిన్న ఇబ్బంది అని చాలామంది అనుకుంటూ ఉంటారు. అంటే మామూలుగా ఎరువులు వేసిండేటువంటి యొక్క మందులు, అంటే ఈ కృత్రిమ ఎరువులు కాకుండా సహజమైన కృత్రిమ ఎరువులు వేసిండేటువంటి యొక్క విత్తనాలు కానీ పంటలు కానీ 10 రూపాయలకు దొరికితే ఇది బహుశా 12 రూపాయలు కావచ్చు. కానీ ఆ 2 రూపాయల కారణంగా మన ఆరోగ్యాన్ని దృఢంగా పెట్టుకొని మెడిసినల్గా వచ్చేటువంటి యొక్క జబ్బుల్ని మనం పోగొట్టుకుంటున్నాం అనేటువంటి విషయాన్ని మనం గుర్తించడం లేదు. సో తాత్కాలికమైనటువంటి ఉపశమనం కన్నా శాశ్వత ఉపశమనం కోసం ప్రకృతి యొక్క పంటల్ని మనం తీసుకోవాలి. సహజమైనటువంటి ఎరువులు, ఆవు పేడ కానివ్వండి, ఆవు మూత్రంతో కానివ్వండి, ఇవన్నీ చేసేటువంటి యొక్క పంటల్ని మనం ప్రోత్సహించాలి. నిజంగా ఇక్కడ ఉండేటువంటి వాళ్ళు ఆ యొక్క ఆలోచన చేసినందుకు వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, వెంకటయ్య గారు కూడా నాకు బాగా తెలుసు. ఆ రోజుల్లో ఒడ్డు కింద తాండా ఇలాంటివి మంచి పెద్ద పెద్ద చెరువులు ఎవరూ చేయలేకపోతే ఆయన నిలబడి చేశాడు. వారు వారి యొక్క బృందం అంతా కూడా, సోదరుడు ఇక్కడ కిషోర్ కుమార్,
కిషోర్ కవిత.
కవిత గారమ్మా, కవితా కిషోర్ గారు వాళ్ళ యొక్క సాఫ్ట్వేర్లో ఉండి ఎంతో సంపాదించే అవకాశం ఉన్నా దాని నుంచి బయటికి వచ్చి ఈరోజు ఈ ప్రకృతి ద్వారా సంపాదన ఉండవచ్చు, సంపాదన లేకుండా ఎవరూ ఉండాలని చెప్పి కోరుకోవడం లే. సంపాదనతో పాటు అందరికీ ఆరోగ్యం ఇవ్వాలనేటువంటి ఆలోచన, మన ప్రాంతంలో ఆరోగ్యం కావాలనేటువంటి ఆలోచన. అందుకే ఈ యొక్క ఇది చూడండి, ప్లాస్టిక్ వద్దు అనేటువంటిది ప్రమోట్ చేస్తూ ఉన్నారు వాళ్ళు.
చేతి సంచి మొత్తం.
ఈ చేతి సంచి అనేటువంటిది మనకు తెలుసు, చాలామందికి తెలుసు, సోషల్ మీడియాలో కూడా చూస్తూ ఉంటాం. ప్లాస్టిక్ కారణంగా క్యాన్సర్ కణాలు అభివృద్ధి చెందుతున్నాయి. అది ఎవరిని ఏ విధంగా ఇబ్బంది పెడుతుందో తెలియదు, ఏ రోజు వస్తుందో కూడా తెలియదు. కాబట్టి వాటిని వాడకూడదు అని. అయితే వాటిని మనమందరము మర్చిపోతున్నాం. దీన్ని మనమందరము గుర్తుంచుకొని పర్యావరణాన్ని, ఈ పర్యావరణ దినోత్సవం రోజున ఈ సంస్థ ఇక్కడ వ్యాపార రీత్యా ప్రారంభించడం అనేటువంటిది వారికి భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని చెప్పేసి మన అందరికీ కూడా ఈ సంస్థని మనం ప్రోత్సహించాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. సార్, మీరేం మాట్లాడతారా?